అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, EBC nestam పదహైదు వేల రూపాయలు, డ్వాక్రా రుణమాఫీ ఆసరా డబ్బులనైతే మనకు దాదాపు ఒక్కొక్క మహిళకు కూడా పదివేల రూపాయలు విడుదలైతే చేసింది. అంటే గతంలో విడుదల చేసినా కూడా డబ్బులు జమ కాకపోవడంతో మరొకసారి ఈ పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక వైఎస్ఆర్ చేయూత ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి పదహైదు వందల అరవై ఏడు కోట్లు, ఇక వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి, లేట్గా జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వారికి మాత్రమే జమ కావడం జరిగింది. ఇప్పటికి కూడా పెండింగ్ డబ్బులు విడుదల చేసిన వాటిలో కేవలం వందలో ముప్పై మందికి మాత్రమే జమ అయింది. ఇంకా డెబ్బై మంది అయితే అలాగే ఉన్నారు. ఇంకా డెబ్బై మందికి డబ్బులు అయితే వేయాల్సింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనకు ఎవరెవరికి డబ్బులు వేస్తున్నారు, ఎంత అమౌంట్ అనేది వేస్తున్నారు, ఏ తేదీ వరకు వేస్తారు, అలాగే డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనే సమాచారాన్ని మీకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇక ప్రూఫ్తో కూడా ఉంటున్నాయి మన వీడియోలు. దయచేసి మన ఛానల్ను ఆదరించండి, మన ఛానల్ను వచ్చే ప్రతి వీడియోను కూడా నమ్మండి. అలాగే మన వీడియోను ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోని. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోను చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన మేము చేయి గుర్తుతో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మీరు కొత్తగా కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయడం మాత్రం కూడా మర్చిపోవద్దు. లైక్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యమైనటువంటి పథకాల్లో మనకు వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే కమ్మ, కాపు, వెలగ, బ్రహ్మ బ్రాహ్మణ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు, అంటే సింపుల్గా చెప్పాలంటే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా వైఎస్ఆర్ ఆసరా కింద చివరి విడత నిధులను కూడా విడుదల చేశారు. అంటే చివరి విడత డబ్బులను కూడా విడుదల చేశారు. ఇక ఒక్కొక్క మహిళకు కూడా మనకు పదివేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ డబ్బులను గతంలోనే విడుదల చేసినప్పటికీ కూడా మనకు తొందరలోనే ఎన్నికల కోడ్ అనేది రావడం, ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం, ఇలా అన్ని పనులు త్వర త్వరగా అయిపోయాయి కాబట్టి మనకు డబ్బులు అయితే పెండింగ్ అయితే పడిపోయాయి. ఇక మార్చి పదహారో తారీఖు నుంచి కూడా, గత నెల పదహారో తారీఖు నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఎక్కడ పథకాలు అక్కడ స్టాప్ అయిపోయి ఇక జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి మనకు పథకాల డబ్బులు అయితే మనకు వెయ్యమని ఎన్నికల కమిషన్ అయితే తేల్చి చెప్పడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళి అనుమతి అనుమతిని తెచ్చుకుని మనకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి పదహైదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక డ్వాక్రా మహిళలకు రుణమాఫీకి సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకం నిధులు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు గత మూడు రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక ఇప్పటికీ కూడా మనకి వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చూసుకుంటే కేవలం వంద మందిలో ముప్పై మందికి మాత్రమే జమ కావడం జరిగింది. ఇంకా డెబ్బై మందికి అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఎప్పటి వరకు జమ అవుతాయనేది కూడా నేను చెప్తాను. రోజుకు ఎన్ని ఎంతమందికి జమ అవుతున్నాయి, మనకు ఏ జిల్లాల వారికి జమ చేస్తారనేది కూడా చెప్తాను. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకు ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ పదహైదు వేల రూపాయలు మహిళల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి. కావాలంటే నేను గత లా నిన్న సాయంత్రం వచ్చిన వీడియోలో కూడా నేను ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా చూపించాను వీడియోలో. కాబట్టి మహిళలందరూ కూడా ఈబీసీ నేస్తం అంటే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ఈబీసీ నేస్తం పదహైదు వేల రూపాయలు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది కూడా నేను ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా మీకు నేను గత రెండు వీడియోల నుంచి కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను, వీడియో చేసి మీకు చూపించాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అది కూడా మీకు వల్ల కాదు అనుకుంటే, అలా చెక్ చేసుకోవడం మీ వల్ల కాదు అనుకుంటే మీరు నేరుగా ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా, ఒకవేళ రాకుండా ఉంటే ఏం చేయాలి, ఎందుకు ఆగిందనే వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మహిళలు చేయాల్సింది ఏంటంటే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసినా కూడా అధికారులు చెప్పేది ఏంటంటే మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించారని అడుగుతారు. అలాగే ఈకేవైసీ చేసుకున్నారని కూడా అడుగుతారనమాట. ఇక ఈకేవైసీ అయితే ఇప్పట్లో చేసుకోలేము, గతంలోనే చేయడం జరిగింది. ఇక ఎన్పిసిఐ లింక్ మాత్రం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఈ లింక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అలా కనుక మీరు చేసుకున్నారా లేదా అని కూడా వారు అడగడం జరుగుతుంది. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీరు సచివాలయానికి వెళ్ళి డబ్బులు మాకు ఎందుకు రాలేదని అడగచ్చు. ఇక ప్రస్తుతానికైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా మనకు రోజుకు ఇరవై లేదా ముప్పై వేల మందికి మాత్రమే వేస్తున్నారు కాబట్టి ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడతాయి. వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెమ్మలు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతాయి. అంతేకాకుండా మనకు ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా EBC నేస్తం పథకం డబ్బులు నిన్న మధ్యాహ్నం నుంచి డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి, లేట్ కాబట్టి మనకు నిన్న మధ్యాహ్నం నుంచే పడుతున్నాయి కాబట్టి ఈరోజు తప్పకుండా రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. మీకు పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. అంతేకాకుండా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క సంఘమిత్రాలను కానీ లేకపోతే మీ యొక్క గ్రూప్ లీడర్లు కానీ వారు బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క గ్రూప్ అకౌంట్లో రుణమాఫీ కింద ఎంత డబ్బులు జమ చేశారనేది కనుక్కోండి. మీరు తర్వాత ఈ డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మూడు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి వైఎస్ఆర్ కళ్యాణమస్తు లేదా షాదీ తోఫా ఈ పథకానికి సంబంధించి కూడా మనకు పెళ్లి కానుక అనమాట. ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటారో ముస్లిం మైనారిటీలు కానీ లేకపోతే వయసు ఏ అన్ని కులాల వారు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్ని కులాల వారికి కూడా ఈ పెళ్లి కానుక వర్తిస్తుంది. కాబట్టి మీకు ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుంటారో వారికైతే ఈ కళ్యాణమస్తు మరియు షాదీ తోఫా డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు. ఒకవేళ రాకపోతే కనుక మీరు నేను చెప్పినట్టు చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి. నేను గత వీడియోలో కూడా చెక్ చేసుకోమని చెప్పాను. అది కూడా వీలు కాకపోతే మీ ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి కూడా మీ డీటెయిల్స్ చెప్తే వారు చెక్ చేసి మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకవేళ అన్ని కరెక్ట్గా ఉన్నాయండి, మాకు డబ్బులు రాలేదు అంటే మీకు కనుక ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఒకటి లేదా రెండు అకౌంట్లు ఉంటే కనుక ఖచ్చితంగా అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా ఒకసారి తనిఖీ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరందరూ కూడా చెక్ చేసుకుని అమౌంట్ అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ఒకటో తారీఖు వరకు కూడా డబ్బులు అయితే పడతాయి. ఈ వారం అంతా కూడా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా ఉండండి. తప్పకుండా మీకు ఒకటో తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అయిపోతాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.